కథ పేరు: పాలపుంత చిన్న చిన్న మెరుపులు, దివ్య శక్తుల గాథ, నక్షత్రాల మాత రహస్య యాత్ర, చిన్న చిన్న మెరుపులు పాలపుంత. ఒకటో భాగం, దివ్యలోకాల పిలుపు. ఒకనాడు భూమి మీద అశాంతి పెరిగింది. చెడు ప్రభావాలు పెరుగుతూ మానవుల హృదయాలలో భయం నింపుతున్నాయి. ఆ సమయంలో ఆకాశంలోని దివ్య మండపంలో దేవతలు సమావేశమయ్యారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో పాటు అరణ్యమాత, వర్షమాత, అగ్నికన్య, చంద్రముఖి దేవతలు అందరూ అక్కడ చేరారు. దేవతలందరూ కలసి ఒక నిర్ణయం తీసుకున్నారు. చెడు ప్రభావాన్ని ఆపడానికి నక్షత్రాల మాతను మళ్లీ మేల్కొలపాలి. ఆమె దివ్యకాంతి మాత్రమే చీకటిని తొలగించగలదు. ఇలా కథ మొదలవుతుంది. రెండో భాగం, శాపగ్రస్త శక్తి. నక్షత్రాల మాత ఒకప్పుడు అపారమైన శక్తుల తల్లి. కాని ఆమెపై ఒక శాపం ఉంది. నీవు భూమి మీద మానవుల మేలుకోసం ప్రత్యక్షమైతే, నీ శక్తి భాగాలుగా విరిగి, ఐదు రహస్య రత్నాల రూపంలో దాచబడుతుంది. అందుకే ఆమె శక్తులు ఐదు ప్రదేశాల్లో దాచబడ్డాయి. 1. అగ్నిపర్వత గర్భంలో. 2. సముద్రాల లోతుల్లో. 3. హిమగిరుల మంచు గుహల్లో. 4. అరణ్యమధ్య మర్మమైన గుహలో. 5. నక్షత్రాల గగన కవచంలో. ఈ ఐదు రత్నాలను తెచ్చితేనే నక్షత్రాల మాత మళ్లీ సంపూర్ణ శక్తిని పొందగలదు. మూడో భాగం, రత్నాల అన్వేషణ యాత్ర. అరణ్యమాత, అగ్నికన్య, వర్షమాత, చంద్రముఖి, ఆకాశదేవత ఈ ఐదు దేవతలు ముందుకు వచ్చారు. ప్రతి ఒక్కరూ ఒక రత్నం రక్షకుల్లా మారారు. యాత్ర మొదలైంది. అగ్నిపర్వతంలో మంటల మధ్య అగ్నికన్య శక్తి పరీక్ష. సముద్ర గర్భంలో మాయమృగాల అడ్డంకులు. మంచు గుహల్లో శిలామూర్తుల శాపం. అరణ్యంలో మాయజాల జంతువుల భయం. ఆకాశగంగలో తారకాసురుల యుద్ధం. ప్రతి ప్రదేశంలో వీరిని అడ్డుకునే చీకటి శక్తుల దూతలు ప్రత్యక్షమయ్యారు. నాలుగో భాగం, చీకటి తేజస్సు. ఈ యాత్రలో ప్రధాన విఘాతం చీకటి తేజస్సు అనే రాక్షసుడు. అతడు ఒకప్పుడు నక్షత్రాల మాత సేవకుడు. కాని అహంకారంతో దుష్టుడై ఆమె శక్తిని తనదిగా చేసుకోవాలని ప్రయత్నించాడు. చీకటి తేజస్సు తన మాయాజాలంతో దేవతలను ఒక్కొక్కరిని మోసగించడానికి ప్రయత్నించాడు. కాని వారు ఏకత్వంతో, పరస్పర విశ్వాసంతో ముందుకు సాగారు. అరుదైన సన్నివేశాలు. అగ్నికన్య మంటల గర్భంలో వెలిగినప్పుడు చీకటి తేజస్సు నీడగా మారి దాడి చేయడం. వర్షమాత మేఘాల మధ్య యుద్ధంలో వర్షపు తుపాను త్రిప్పడం. ఆకాశదేవత నక్షత్రరథంపై తారలతో పోరాడడం. ఐదో భాగం, నక్షత్రాల మాత మేల్కొలుపు. చివరికి ఐదు రత్నాలను దేవతలు ఏకీకరించారు. విశ్వమండలంలోని దివ్యశక్తి స్తంభం ముందు ఆ రత్నాలను ఉంచారు. ఆ క్షణంలోనే నక్షత్రాల మాత మేల్కొన్నది. ఆమె కళ్లలో నక్షత్రాలు మెరిశాయి. స్వరంలో విశ్వగానంలా నినాదం వినిపించింది. ఆమె తన శక్తిని సమకూర్చి చీకటి తేజస్సును శాశ్వతంగా బంధించింది.
భూమి మీద శాంతి తిరిగి వచ్చింది. దేవతలు మళ్లీ లోకాలను ఆశీర్వదించారు. కథ చివరగా ఏకత్వం, ధైర్యం, విశ్వాసం ఉంటే ఎలాంటి చీకటినైనా జయించవచ్చు అనే సందేశంతో ముగుస్తుంది.